Hi to all, welcome back to my DscBadi channel. ఈ వీడియోలో అయితే 6th class నుంచి 10th class వరకు ఉన్న పర్యాయ పదాలన్నీ చూద్దాము. సో ఫస్ట్ సిక్స్త్ క్లాస్లో ఉన్న పర్యాయ పదాలు చూద్దాము. సో అడవి, అడవికి పర్యాయ పదం వచ్చి వనం, కాన, అరణ్యం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ ఉదది, ఉదది అనగా సముద్రం, రత్నాకరం, సాగరం. నెక్స్ట్ ఏనుగు, ఏనుగుకి పర్యాయ పదం వచ్చి కరి, హస్తి, గజం. నెక్స్ట్ కప్ప, కప్పకి పర్యాయ పదం వచ్చి మండుకం, పేకం, దర్దురం. నెక్స్ట్ కథ, కథకి పర్యాయ పదం వచ్చి గాథ, వృత్తాంతం, ఉదంతం. నెక్స్ట్ కడుపు, కడుపుకి పర్యాయ పదం వచ్చి కుక్షి, ఉదరం, పొట్ట. నెక్స్ట్ కథనం, కథనంకి పర్యాయ పదం వచ్చి యుద్ధం, రణం, సమరం. నెక్స్ట్ కపి, కపికి పర్యాయ పదం వచ్చి కోతి, మర్కటం, వానరం. నెక్స్ట్ కపి, కపికి పర్యాయ పదం వచ్చి కోతి, మర్కటం, వానరం. నెక్స్ట్ కరము, కరముకు పర్యాయ పదం వచ్చి చేయి, హస్తం, పాణి. నెక్స్ట్ కొండ, కొండకి పర్యాయ పదం వచ్చి గుట్ట, పర్వతం, గిరి, నగం. నెక్స్ట్ కోవెల, కోవెలకు పర్యాయ పదం వచ్చి గుడి, దేవలం, దేవాలయం. నెక్స్ట్ కండ్లు, కండ్లకు పర్యాయ పదం వచ్చి నేత్రాలు, నయనాలు, అక్షులు. నెక్స్ట్ ఖడ్గం, ఖడ్గంకి పర్యాయ పదం వచ్చి కత్తి, అసి, కృపాణం. నెక్స్ట్ గాలి, గాలికి పర్యాయ పదం వచ్చి పవనం, మారుతం, గాడ్పు. నెక్స్ట్ గుంపు, గుంపుకు పర్యాయ పదం వచ్చి మంద, సమూహం, బృందం. నెక్స్ట్ చీకటి, చీకటికి పర్యాయ పదం వచ్చి అంధకారం, ఇరులు, ద్వాంతం. నెక్స్ట్ చెలిమి, చెలిమికి పర్యాయ పదం వచ్చి తటాకం, కొలను, మడుగు. నెక్స్ట్ చేప, చేపకు పర్యాయ పదం వచ్చి మీనం, మత్స్యం, జూషం, జషం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ జలం, జలానికి పర్యాయ పదం వచ్చి నీరు, ఉదకం, సలీలం. నెక్స్ట్ జీతం, జీతంకి పర్యాయ పదం వచ్చి వేతనం, భత్యం. నెక్స్ట్ తాబేలు, తాబేలుకు పర్యాయ పదం వచ్చి కుర్మం, కమటం, కచ్చపం.
నెక్స్ట్ తృణం. తృణంకి పర్యాయ పదం వచ్చి గడ్డి, పచ్చిక, గరిక. నెక్స్ట్ దుర్గ. దుర్గాకి పర్యాయ పదం వచ్చి చండి, అంబ, పార్వతి. నెక్స్ట్ దేహం. దేహంకి పర్యాయ పదం వచ్చి తనువు, శరీరం, మేను, పెయ్యి. నెక్స్ట్ నింగి. నింగికి పర్యాయ పదం వచ్చి మిన్ను, ఆకాశం, గగనం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నిజం. నిజానికి పర్యాయ పదం వచ్చి సత్యం, వాస్తవం, నివత్తి అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నైపుణ్యం. నైపుణ్యంకి పర్యాయ పదం వచ్చి నేర్పు, పనితనం, కౌశలం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేత. నేతకి పర్యాయ పదం వచ్చి నాయకుడు, సారథి, నడుపువాడు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేత్రం. నేత్రానికి పర్యాయ పదం వచ్చి నయనం, కన్ను, అక్షి, చక్షువు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పసిడి. పసిడికి పర్యాయ పదం వచ్చి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పురం. పురంకి పర్యాయ పదం వచ్చి పట్టణం, నగరం, స్థానీయం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పులి. పులికి పర్యాయ పదం వచ్చి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. నెక్స్ట్ పుష్పం. పుష్పంకి పర్యాయ పదం వచ్చి పువ్వు, సుమం, విరి. నెక్స్ట్ పుడమి. పుడమికి పర్యాయ పదం వచ్చి పృథ్వీ, వసుధ, ధరణి. నెక్స్ట్ పెనిమిటి. పెనిమిటి పర్యాయ పదం వచ్చి భర్త, మొగుడు, పతి. నెక్స్ట్ పొలం. పొలంకి పర్యాయ పదం వచ్చి చేను, క్షేత్రం, సీమ. నెక్స్ట్ పండుగ. పండుగ పర్యాయ పదం వచ్చి పబ్బం, ఉత్సవం, వేడుక. నెక్స్ట్ బావుట. బావుటకు పర్యాయ పదం వచ్చి జెండా, పతాకం, ధ్వజం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ బాట. బాటకు పర్యాయ పదం వచ్చి తోవ, మార్గం, దారి. నెక్స్ట్ బాణుడు. బాణుడు పర్యాయ పదం వచ్చి సూర్యుడు, రవి, ఇనుడు, ఆర్కుడు. నెక్స్ట్ భార్య. భార్యకి పర్యాయ పదం వచ్చి సతి, పెండ్లాము, కలత్రం. నెక్స్ట్ భూమి. భూమికి పర్యాయపదం వచ్చి అవని, పృథ్వీ, వసుంధర. నెక్స్ట్ మగువ. మగువ పర్యాయపదం వచ్చి స్త్రీ, ఇంతి, పడతి, వనిత. నెక్స్ట్ మేఘం. మేఘం పర్యాయపదం వచ్చి ముగులు, జీమూతం, వారిధం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ యుద్ధం. యుద్ధానికి పర్యాయపదం వచ్చి రణం, సమరం, సంగరం.
నెక్స్ట్ వనది. వనదికి పర్యాయపదం వచ్చి వార్ది, సముద్రం, అంబుది. నెక్స్ట్ వారధి. వారధికి పర్యాయపదం వచ్చి వంతెన, సేతువు, కట్ట. నెక్స్ట్ వంశం. వంశం పర్యాయపదం వచ్చి సంతతి, గోత్రం, కులం. నెక్స్ట్ సదనం. సదనానికి పర్యాయపదం వచ్చి ఇల్లు, నివాసం, మందిరం. నెక్స్ట్ సింహం. సింహానికి పర్యాయపదం వచ్చి కేసరి, మృగరాజు, పంచాస్యం. నెక్స్ట్ హర్షం. హర్షం పర్యాయపదం వచ్చి సంతోషం, ముదం, సంబరం. నెక్స్ట్ హాలికుడు. హాలికుడు పర్యాయపదం వచ్చి రైతు, కర్షకుడు, కృషివలుడు. నెక్స్ట్ సెవెంత్ క్లాస్లో ఉన్న పర్యాయపదాలు చూద్దాము. అలా. అలాకి పర్యాయపదం వచ్చి కెరటం, తరంగం. నెక్స్ట్ అంగడి. అంగడికి పర్యాయపదం వచ్చి దుకాణం, విపణి, మడిగే. నెక్స్ట్ అమ్మ. అమ్మకి పర్యాయపదం వచ్చి తల్లి, మాత, జనని. నెక్స్ట్ ఆత్మజుడు. ఆత్మజుడికి పర్యాయపదం వచ్చి కుమారుడు, కొడుకు, పుత్రుడు, తనయుడు, సుతుడు. నెక్స్ట్ ఆనందం. ఆనందానికి పర్యాయపదం వచ్చి సంతోషం, హాయి, సుఖం. నెక్స్ట్ ఆశ. ఆశకి పర్యాయపదం వచ్చి కోరిక, కాంక్ష, వాంఛ. నెక్స్ట్ ఆసక్తి. ఆసక్తికి పర్యాయపదం వచ్చి అపేక్ష, అనురక్తి, శ్రద్ధ. నెక్స్ట్ ఇల్లు. ఇల్లు పర్యాయపదం వచ్చి గృహం, సదనం, నివాసం, ఆవాసం. నెక్స్ట్ ఈర్ష్య. ఈర్ష్యకి పర్యాయపదం వచ్చి అసూయ, ఈసు, మత్సరం. నెక్స్ట్ ఏనుగు. ఏనుగు పర్యాయపదం వచ్చి కరి, హస్తి, ఇబం, గజం. నెక్స్ట్ కంచు. కంచుకి పర్యాయపదం వచ్చి కంచం, కాంస్యం. నెక్స్ట్ కిరణం. కిరణానికి పర్యాయపదం వచ్చి రశ్మి, వెలుగు, శిఖ. నెక్స్ట్ కుందేలు. కుందేలుకి పర్యాయపదం వచ్చి చెవుల పిల్లి, సస్యం, శరభం. నెక్స్ట్ గోవు. గోవుకు పర్యాయపదం వచ్చి ఆవు, ధేనువు, సురభి. నెక్స్ట్ చెట్టు. చెట్టుకు పర్యాయపదం వచ్చి తరువు, భూరహం, వృక్షం. నెక్స్ట్ చెరువు. చెరువుకు పర్యాయపదం వచ్చి తటాకం, సరస్సు. నెక్స్ట్ చేప. చేపకు పర్యాయపదం వచ్చి మీనం, మత్స్యం. నెక్స్ట్ దాత. దాతకు పర్యాయపదం వచ్చి త్యాగి, వితరణశీలి, ఉదారుడు. నెక్స్ట్ దూడ. దూడకు పర్యాయపదం వచ్చి లేగ, క్రేపు, పెయ్య. నెక్స్ట్ నీరు. నీరుకు పర్యాయపదం వచ్చి జలం, సలిలం, ఉదకం. నెక్స్ట్ పల్లె. పల్లెకు పర్యాయపదం వచ్చి గ్రామం, ఊరు, జనపదం. నెక్స్ట్ పసిడి. పసిడికి పర్యాయపదం వచ్చి కాంచనం, పుత్తడి, బంగారం, హేమం, కనకం. నెక్స్ట్ పక్షి. పక్షికి పర్యాయపదం వచ్చి పులుగు, విహంగం, ఖగం. నెక్స్ట్ పిల్లి. పిల్లికి పర్యాయపదం వచ్చి బిడాలము, మార్జాలం. నెక్స్ట్ పులి. పులికి పర్యాయపదం వచ్చి శార్దూలం, వ్యాఘ్రం. నెక్స్ట్ పూజ. పూజకు పర్యాయపదం వచ్చి అర్చన, సపర్య. నెక్స్ట్ భర్త. భర్తకు పర్యాయపదం వచ్చి పతి, నాథుడు, మగడు, మొగుడు, పెనిమిటి. నెక్స్ట్ భార్య. భార్యకు పర్యాయపదం వచ్చి పత్ని, ఆలు, ఇల్లాలు, పెండ్లం. నెక్స్ట్ మైత్రి. మైత్రికి పర్యాయపదం వచ్చి స్నేహం, నెయ్యం, సాంగత్యం, సోపతి. నెక్స్ట్ రణం. రణానికి పర్యాయపదం వచ్చి యుద్ధం, సమరం, ఆజి. నెక్స్ట్ రథము. రథముకు పర్యాయపదం వచ్చి తేరు, స్యందనం, అరథము. నెక్స్ట్ రైతు. రైతుకు పర్యాయపదం వచ్చి కర్షకుడు, కృషివలుడు. నెక్స్ట్ వసుధ. వసుధకు పర్యాయపదం వచ్చి భూమి, ధరణి, ధరిత్రి, అవని, నేల. నెక్స్ట్ వ్యవసాయం. వ్యవసాయానికి పర్యాయపదం వచ్చి కృషి, సేద్యం, కాపుదనం. నెక్స్ట్ విగ్రహం. విగ్రహం పర్యాయపదం వచ్చి ప్రతిమ, ప్రతిబింబం, ప్రతికృతి, ప్రతినిధి. నెక్స్ట్ శరీరము. శరీరము పర్యాయపదం వచ్చి దేహం, తనువు, పెయ్యి. నెక్స్ట్ సన్యాసి. సన్యాసి పర్యాయపదం వచ్చి భిక్షువు, జడధారి, యతి, ముని. నెక్స్ట్ సూక్తి. సూక్తి పర్యాయపదం వచ్చి మంచి మాట, సుభాషితం. నెక్స్ట్ ఎయిత్ క్లాస్లో ఉన్నాయి చూద్దాము. అంధకారం. అంధకారానికి పర్యాయపదం వచ్చి చీకటి, తమస్సు, తిమిరం. నెక్స్ట్ అసువులు. అసువులకి పర్యాయపదం వచ్చి ప్రాణములు, ఉసురు, జీవములు. నెక్స్ట్ ఆకలి. ఆకలి అంటే క్షుద్పు, భూభుక్ష.
నెక్స్ట్ ఆలంబనం. ఆలంబనానికి పర్యాయపదం వచ్చి ఆధారం, ఆశ్రయం, ఊత. నెక్స్ట్ ఇడుములు. ఇడుములకు పర్యాయపదం వచ్చి ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. నెక్స్ట్ ఉడువులు. ఉడువులకు పర్యాయపదం వచ్చి గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. నెక్స్ట్ కర్దమం. కర్దమంకి పర్యాయపదం వచ్చి బుదర, అడుసు, పంకం. నెక్స్ట్ కష్టం. కష్టం అంటే ఇక్కట్లు, ఇక్కట్టు, శ్రమ, ఇడుము అని అర్థం వస్తుంది. నెక్స్ట్ కాపు. కాపుకి పర్యాయపదం వచ్చి రైతు, కర్షకుడు, కృషివలుడు, హాలికుడు, సైరికుడు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ కుప్పలు. కుప్పలు అనగా రాసులు, ప్రోగు, ప్రోవు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ కేతనం. కేతనానికి పర్యాయపదం వచ్చి పతాకం, జెండా, ధ్వజం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ క్వనము. క్వనానికి పర్యాయపదం వచ్చి శబ్దము, సవ్వడి, చప్పుడు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ చిచ్చు. చిచ్చుకు పర్యాయపదం వచ్చి అగ్ని, జ్వలనం, అనలం, అంగారం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ జననాథుడు. జననాథుడు అనగా రాజు, నృపుడు, ప్రభువు, భూమీసుడు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ తాపసి. తాపసి అనగా తపస్వి, తబిసి, ఋషి, యోగి, మౌని అని అర్థం వస్తుంది. నెక్స్ట్ ధృతి. ధృతి అనగా ధైర్యం, బింకం, గట్టిదనం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నినాదము. నినాదము అనగా ధ్వని, మోత, శబ్దం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నిశీదిని. నిశీదిని అంటే రాత్రి, యామిని, నిశ అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నీరం. నీరానికి పర్యాయపదం వచ్చి నీళ్లు, ఉదకం, జలం, తోయం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ మోక్షం. మోక్షానికి పర్యాయపదం వచ్చి మనకి కైవల్యం, ముక్తి, నిర్వాణం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వాన. వానానికి పర్యాయపదం వచ్చి వర్షము, వృష్టి, చిత్తడి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ విలువ. విలువకి పర్యాయపదం వచ్చి వెల, ఖరీదు, మూల్యం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వెండి. వెండి. వెండికి పర్యాయపదం వచ్చి రజతము, దౌతము, రూప్యము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వేసవి. వేసవికి పర్యాయపదం వచ్చి వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సకులు. సకులకి పర్యాయపదం వచ్చి స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సమూహం. సమూహానికి పర్యాయపదం వచ్చి గుంపు, బృందం, సముదాయం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సైరికుడు. సైరికుడికి కాపు, హాలికుడు, రైతు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ హంస. హంసకు పర్యాయపదం వచ్చి మరాళము, చక్రాంగము, మానసౌఖము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ హలము. హలముకి పర్యాయ పదాలు వచ్చి శిరము, నాగలి, కుంతలము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పశువు. పశువుకి పర్యాయ పదం వచ్చి గొడ్డు, జంతువు, పసరం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పరిమళం. పరిమళంకి పర్యాయ పదాలు వచ్చి తావి, సువాసన, సౌరభం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పాదము. పాదముకి పర్యాయ పదం వచ్చి అడుగు, అంగ్రి, చరణము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పుడమి. పుడమికి వచ్చి భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి, ఇలా అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ భార్య. భార్యకి పర్యాయపదం వచ్చి పత్ని, కలత్రం, ఆలు, పెండ్లము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మంచు. మంచుకి పర్యాయపదం వచ్చి తుహినం, నిహరం, హిమం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మైత్రి. మైత్రికి పర్యాయపదం వచ్చి స్నేహం, చెలిమి, సోపతి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ నైన్త్ క్లాస్లో ఉన్నాయన్నీ చూద్దాము, పర్యాయపదాలు అన్నీ చూద్దాము. అంధకారం. అంధకారానికి పర్యాయపదం వచ్చి తమస్సు, చీకటి, తిమిరం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ఉర్వి. ఉర్వి అనగా భూమి, అవని, ధరణి, పుడమి, నేల. నెక్స్ట్ ఓలి. ఓలి అనగా క్రమం, వరుస. నెక్స్ట్ కావుము. కావుముకు పర్యాయపదం వచ్చి కాపాడుము, రక్షించుము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ క్షితి. క్షితికి పర్యాయపదం వచ్చి భూమి, ధర, ధాత్రి, ధరణి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ కృపాణం. కృపాణానికి పర్యాయపదం వచ్చి కత్తి, ఖడ్గం, అసి. నెక్స్ట్ గేలి. గేలి అనగా వెక్కిరించు, హేళన చేయు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ చుక్క. చుక్కాకి పర్యాయపదం వచ్చి నక్షత్రం, తార అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ చెట్టు. చెట్టుకు పర్యాయపదం వచ్చి వృక్షం, తరువు, మహిజం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ చౌక. చౌకకి పర్యాయపదం వచ్చి అగ్గువ, తక్కువ, చులకన, హీనం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ జలధి. జలధికి పర్యాయపదం వచ్చి సముద్రం, అంబుది, వార్ది, సాగరం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ తృష్ణ. తృష్ణకి పర్యాయపదం వచ్చి కోరిక, వాంఛ, ఇప్స అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ తేజి. తేజి అనగా గుర్రం, అశ్వం, తురంగం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ దిక్కము. దిక్కము అనగా ఏనుగు గున్న కరభం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ధ్వని. ధ్వనికి పర్యాయపదం వచ్చి శబ్దం, చప్పుడు, సవ్వడి, సద్దు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ దుఃఖం. దుఃఖానికి పర్యాయపదం వచ్చి ఏడ్పు, శోకం, రోదనం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ నిలయం. నిలయానికి పర్యాయపదం వచ్చి ఆవాసం, నెలవు, తాసం, తావు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ నెత్తురు. నెత్తురుకి పర్యాయపదం వచ్చి రక్తం, రుధిరం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పరిహాసం. పరిహాసానికి పర్యాయపదం వచ్చి వెక్కిరింత, హేళన, గేలి, కారెడ్డం, దెప్పుడు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పొలం. పొలానికి పర్యాయపదం వచ్చి క్షేత్రం, పంట భూమి, కేదారం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మడుగు. మడుగు పర్యాయపదం వచ్చి కొలను, గుంట అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మనస్సు. మనస్సుకి చిత్తం, స్వాంతం, హృదయం, ఎద, మది అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మరుగు. మరుగుకి పర్యాయపదం వచ్చి అదృశ్యం, రహస్యం, చాటు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మస్తు. మస్తు అనగా సమృద్ధి, ఎక్కువ, అధికం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ యోధుడు. యోధుడికి పర్యాయపదం వచ్చి వీరుడు, బంటు, జోదు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ రాత్రి. రాత్రికి పర్యాయపదం వచ్చి నిశ, నిశిది, రేయి, రజని, యామిని అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వాయసం. వాయసానికి పర్యాయపదం వచ్చి కాకి, మౌకలి, ద్వాంక్షం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వివాహం. వివాహానికి పర్యాయపదం వచ్చి లగ్గం, పెండ్లి, పరిణయం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ విశ్వాసం. విశ్వాసానికి పర్యాయపదం వచ్చి నమ్మకం, నమ్మిక. నెక్స్ట్ సఖుడు. సఖుడికి పర్యాయపదం వచ్చి స్నేహితుడు, మిత్రుడు, సంగడికాడు, దోస్తు, నేస్తం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సత్యం. సత్యానికి పర్యాయపదం వచ్చి నిజం, యథార్థం, వాస్తవం, నివద్ది అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సరాగం. సరాగం అనగా ఒద్దిక, ఒప్పు, రాగంతో కూడినది అన్న అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సహా. సహాకి తోడు, కూడా అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ స్నేహం. స్నేహానికి పర్యాపదం వచ్చి చెలిమి, మైత్రి, నెయ్యం అన్న అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సోయాగం. సోయాగానికి అందం, సొగసు, వన్నె అనే పర్యాయపదాలు వస్తాయి.
నెక్స్ట్ 10th క్లాస్లో ఉన్న పర్యాయ పదాలన్నీ చూద్దాము. అండ, అండ అనగా ఆసరా, తోడు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ఆపూటం, ఆపూటానికి పర్యాయపదం వచ్చి పూర్తిగా, శాంతం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ఆలయం, ఆలయం అనగా ఇల్లు, గృహం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ఆశ, ఆశకు పర్యాయపదం వచ్చి ఇచ్ఛ, ఈప్స, కాంక్ష అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ఉన్నతి, ఉన్నతి అనగా వికాసం, అభివృద్ధి, ప్రగతి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ కనకం, కనకం అనగా బంగారం, హేమం, సువర్ణం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ కుత్తుక, కుత్తుక అనగా గుడి, దేవలం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ కృపాణము, కృపాణానికి పర్యాయపదం వచ్చి ఖడ్గము, కత్తి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ చిత్తము, చిత్తము అనగా మనసు, హృదయం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ జలధి, జలధికి పర్యాయపదం వచ్చి వార్ది, సముద్రం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ జలజము, జలజానికి పర్యాయపదం వచ్చి పద్మము, కమలం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ తారలు, తారలకు పర్యాయపదం వచ్చి నక్షత్రాలు, చుక్కలు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ తొలి, తొలికి పర్యాయపదం వచ్చి మొదటి, ఆది అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ త్యాగం, త్యాగానికి పర్యాయపదం వచ్చి ఈవి, ఈగి అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ దిశ, దిశకు పర్యాయపదం వచ్చి దిక్కు, కాష్ట అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ దేవాలయం, దేవాలయానికి గుడి, కోవెల అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పురాగ, పురాగకి పర్యాయపదం వచ్చి మొత్తం, అంత అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పొంకంగా, పొంకంగా పర్యాయపదం వచ్చి సొంపుగా, అందంగా అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పొలిమేర, పొలిమేరకి పర్యాయపదం వచ్చి సరిహద్దు, ఎల్ల అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పోరాటం, పోరాటానికి పర్యాయపదం వచ్చి యుద్ధం, సంగ్రామం, సమరం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ ప్రశంస, ప్రశంసకు పర్యాయపదం వచ్చి పొగడ్త, స్తోత్రం అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ బంగారం, బంగారానికి పర్యాయపదం వచ్చి పసిడి, పైడి, పుత్తడి. నెక్స్ట్ బాట, బాటాకి పర్యాయపదం వచ్చి దారి, మార్గం. నెక్స్ట్ బండనము, బండనానికి పర్యాయపదం వచ్చి యుద్ధము, రణము అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ భర్త, భర్తకు పర్యాయపదం వచ్చి తవుడు, నాదుడు, పతి, మగడు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ భార్య, భార్యకి పర్యాయ పదాలు వచ్చి పత్ని, అర్ధాంగి, దయిత, దార, జాయ అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ మిత్రుడు, మిత్రుడికి స్నేహితుడు, చెలికాడు అనే అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వటువు, వటువుకి పర్యాయపదం వచ్చి బ్రహ్మచారి, వడుగు, వర్ణి, ఉపనీతుడు అనే అర్థాలు వస్తాయి.
నెక్స్ట్ వర్షము. వర్షముకి సంవత్సరము, ఏడాది అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ విప్రుడు. విప్రుడికి పర్యాయపదం వచ్చి బ్రాహ్మణుడు, భూసురుడు అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ విషాదం. విషాదానికి బాధ, దుఃఖం అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ విష్ణువు. విష్ణువుకి పర్యాయపదం వచ్చి నారాయణుడు, కేశవుడు, దామోదరుడు అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వెంచించు. వెంచించుకి పర్యాయపదాలు వచ్చి ఖర్చు చేయు, వినియోగించు అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వెన్నెల. వెన్నెలకి జ్యోత్స్న, కౌముది, చంద్రిక అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ వేదండము. వేదండంకి పర్యాయపదం వచ్చి ఏనుగు, కరి, గజము. నెక్స్ట్ సంబురం. సంబురంకి పర్యాయపదం వచ్చి సంతోషం, ఆనందం. నెక్స్ట్ సొంపు. సొంపుకి పర్యాయపదం వచ్చి సోయగం, అందం అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ సంస్కరణ. సంస్కరణకు పర్యాయపదం వచ్చి బాగు చేయడం, చెడును రూపుమాపడం అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ హాటకం. హాటకంకి బంగారం, హొన్ను, కాంచనం, సువర్ణం, హేమం, కనకం అనే అర్థాలు వస్తాయి.